నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KS Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, రేపు శనివారం అమావాస్య, అంటే సూర్యోదయ సమయానికి అమావాస్య ఘడియలు ఉన్నాయి. సుమారు మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కూడా అమావాస్య ఉంది. సో శని అమావాస్యగా పరిగణిస్తారు కాబట్టి రేపటి రోజునకి ఉండేటటువంటి వైశిష్ట్యం ఏమిటి, రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చు సార్?
తప్పకుండా. అంటే మనకి శని విషయానికి వచ్చేప్పుడు సరే చాలామందికి శని త్రయోదశులు అంటే కనుక చాలామందికి తెలుసు. సరే శనిని ఆరాధించడం అనేది అందరికీ అవగతమే.
పరిపటే
అయితే ఇక్కడ శని అమావాస్య కూడా చాలా విశిష్టమైనది కనుక దాన్ని మనం ఏ రకంగా, ఎందుకంటే శని అమావాస్య నాడు పుట్టాడు అని చెప్పి కొన్ని గ్రంథాల్లో తెలియజేయటం అనేది ఉంది.
అమావాస్య రోజు జయంతి కూడా ఏదో మాసంలో వస్తుంది, వైశాఖ మాసంలో వస్తుంది.
జయంతి అనేది వస్తుంది మనకి వైశాఖ మాసంలో వస్తుంది. అయితే ఇక్కడ సరే అందుకని శనికి అత్యంత ప్రీతికరము అమావాస్య అయితే అక్కడ శనివారంతో కూడి రావటం అనేది ఆయనకి మరింత ప్రీతికరం అవుతుంది. తర్వాత ఇప్పుడు మనకి ఏదైనా సరే ఈ గోచారవశత్తు ఉండే ఇబ్బందుల్లో ఎక్కువ శాతం మనకి శని కేవలం మేలు చేసే మూడు రాసులు మాత్రమే ఉంటాయి. అంటే మిగతా తొమ్మిది రాసుల వాళ్ళు ఏదో రకంగా ఇబ్బంది ఉంటుంది.
ఎంతో కొంత ఇబ్బంది
సరే,
మేలు చేసే రాసులు
తులారాశి, మకర రాశి, ప్రస్తుతం వృషభ రాశి మూడు ఉన్నాయి.
ప్రస్తుతమా?
అంతేగా మరి ఆయన అంటే గోచారంలో ఆయన మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఎవరికైతే ఏ రాసులు వాళ్ళకు ఉంటారో ఆ రాసుల వాళ్ళకి మేలు చేయటం అనేది గోచారంలో చెప్తాం కదా. అది మూడు ఆరు పదకొండుగా చూసినప్పుడు ఏంటంటే తులారాశి వాళ్ళకి ఆరు అవుతుంది, మకర రాశికి మూడు అవుతుంది, వృషభ రాశికి పదకొండు అవుతుంది. కానీ మరి ఈ రాశుల్లో పుట్టి కూడా బాధపడే వాళ్ళు కూడా ఉంటారు, లేదని కాదు. కానీ మనకేంటంటే అది వ్యక్తిగత జాతకం మీద కొంతవరకు అది డిపెండ్ అయి ఉంటుంది.
రైట్.
సో అలా మనం వ్యక్తిగత జాతకాన్ని పక్కన పెడితే మామూలుగా అయితే మ్యాక్సిమం తొమ్మిది రాసులు ఇబ్బంది ఉంది అంతేగా.
మరి ఎక్కువేగా అప్పుడు.
అంటే ముప్పై వంతు మందిని బాధ పెడతాడని అర్థమవుతుంది కదా.
రైట్.
అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శని అమావాస్యని వినియోగించుకోవటం అనేది అవసరం. ఇది ఏ రకంగా వినియోగించుకోవటం అనేది చూసుకున్నట్టయితే కనుక మనము శనికి సంబంధించింది ఏదైనా సరే మీకు తెలిస్తే చదువుకోవటం అనేది స్తోత్రాలు. అంటే శని దశరథ కృత శని స్తోత్రం అని ఉంటుంది, అది కొద్దిగా మంచి స్తోత్రం ఉంటుంది. దానికంటే ఇంకేదైనా సరే తేలిగ్గా చదువుకోవాలి అనుకుంటే కనుక నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రయం ఛాయా మాతాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అనేది నవగ్రహ శ్లోకాల్లో ఆయన శ్లోకం
బహు ప్రాచుర్యం బహు ప్రాచుర్యం పొందినటువంటి ఒక స్తోత్రం.
శ్లోకం. సరే, ఇది పంతొమ్మిది సార్లు చదవటం ఒకే సర్వనం.
కానీ దీనికన్నా కూడా మనం సరే ఎప్పుడు కూడా ఏదైతే ఇప్పుడు ఒక మంత్రం ఏదైతే శనిది ఇస్తామో దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక శని ఎప్పుడైనా సరే ఒకటే గుర్తు, జీవితంలో తరచు మనకి అబ్స్టకిల్స్ అంటే ఏది పట్టుకున్నా ఒడిదుడుకులు అంటే మనకేమంటాం అంతరాయాలు ఏర్పడుతూ ఉంటాం. తేలిగ్గా అవుతుంది అనుకునే పని కూడా వాయిదా పడుతూ ఉంటాం. సో ఎప్పటికప్పుడు ఒక మెట్టు పైకెక్కుదాం అనుకున్నప్పుడు ఎవరో ఒకళ్ళు అడ్డుపడుతూ ఉంటాం, అంటే అవరోధాలు అంటాం వాటిని, లేదా వాయిదాలు పడుతూ ఉంటాం. తర్వాత రెండోది ఏంటంటే శని ఎవరి మీద అయితే ఎక్కువ వాళ్ళకి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది అంటే కనుక ఖచ్చితంగా తేలిగ్గా మనం అంటే కొన్ని కొన్ని మనం జాతకాలు బట్టి వెళ్ళక్కర్లే, వాళ్ళ లక్షణాలు బట్టి వెళ్ళిపోవచ్చు. మా వాడు పెద్దానికి బద్దకిస్తాడండి, తొందరగా కదలడు అంటే ఖచ్చితంగా శని అక్కడక్కడ ఉన్నట్టే, దాని ఇంపాక్ట్ ఉన్నట్టే.
ఇంపాక్ట్ ఉంది.
సో అలా ఈ బద్ధకం అనేది ఎవరికైతే ఉంటుందో, వాయిదా పడే తత్వం ఎవరికైతే ఉంటుందో, అలాగే తరచు ఎవరికైతే ఇలా అబ్స్టకిల్స్ ఎదురవుతున్నాయో ఖచ్చితంగా వాళ్ళ మీద శని యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టే. సో అందుకని ఖచ్చితంగా ఇవాళ రోజుల్లో అలాంటివి ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో, అదే కాకుండా మనకి ఇందాక చెప్పుకున్నాం కాబట్టి అందరూ కూడా శనిని ఇష్టపూర్వకంగా కొలవటం అనేది అవసరం. అప్పుడు మనం శని అనుగ్రహం ఎప్పుడైతే లభిస్తుందో మనం కూడా మరి చక్కగా ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటకు వస్తాం.
రైట్.
కనుక శనిని పూజించడం అనేది అవసరం. ఇక్కడ ఏ రకంగా పూజించాలంటే ఇందాక చెప్పిన నీలాంజన సమాపాసం రత్నత్రం యమగ్రజం అనేది పంతొమ్మిది సార్లు చదవటం అనేది ఒకటి. దానికన్నా కూడా ఆయన ఏదైతే మంత్రం ఉంటుందో ఓం హైం హ్రీం క్లీం శం శనైశ్చర్యై నమః, ఓం హైం హ్రీం క్లీం శం శనైశ్చర్యై నమః, హ్రీం క్లీం శం శనైశ్చర్యై నమః, శనైశ్చర్యై నమః.
ఓం హైం హ్రీం క్లీం శం శనేష్ శనేశ్వర్యై నమః, శనేశ్వర్యై నమః.
రైట్, అది నూట ఎనిమిది.
ఈ పంతొమ్మిది నూట ఎనిమిది.
రైట్. అలా చదివి ఏం చేయాలి అంటే కనుక ఇవి మనం నువ్వులు ఉండలు అంటాం, చిమ్మి చిమ్మిలు ఉండలు అంటాం కదా, అలాంటివి ఎనిమిది చెయ్యాలి. ఎనిమిది చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ ఒక్కొక్క ఉండ చొప్పున తినాలి. మిగతాది ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టేస్తే చాలు. అది ఈ ఒక్కరోజు చేస్తే చాలు. కానీ ఇలా ఏదైనా సరే తరచూ ఈ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఇవాళ మొదలెట్టి ఎనిమిది శనివారాలు, సంఖ్య దాటద్దు, ఎనిమిది శనివారాలే చేయండి. అలా మధ్య మధ్యలో మిస్ అయినా పర్వాలా, కానీ మీరు లెక్క చూసుకుంటే మాత్రం ఎనిమిదే ఉండాలి.
పర్వాలేదు, ఎనిమిది కంప్లీట్ చేయండి. రైట్,
నాకు కుదిరిందండి తొమ్మిది చేశాను, నాకు కుదిరిందండి పది చేసా కాదు, ఎనిమిదే చేయాలి మీకు ఎంత ఖాళీ ఉన్నా సరే.
వద్దు, ఎనిమిదే చేయండి.
సో ఆ ఎనిమిది ఆ రకంగా చేసినట్టయితే కనుక ఖచ్చితంగా శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం అనేది అయితే ఉంటుంది. ఆ రకంగా చేయాలి శని ఏదైతే అమావాస్య ఉందో ఆ రోజు.
రైట్ రైట్. స్విచ్ వర్డ్స్ రూపంలో కూడా శని అనుగ్రహాన్ని పొందే పరిస్థితి ఏదైనా ఉందా సార్?
అంటే సర్జ్,
సర్జ్,
ఎస్యుఆర్జిఈ అంటే దాని అర్థం కూడా రైజింగ్ అనుకోండి లేదా ఉప్పెన్ అనుకోండి.
G E,
అంటే ఉప్పెన్ లాంటి కష్టాలు పోయి రైజింగ్ అవ్వాలంటే కనుక అది మనకి సర్జ్ సరే అనేది చదువుకుంటే కనుక చాలా చక్కటి మంచి ఫలితాలు ఉండటం అనేది ఉంటుంది.
surge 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 అనుకో. రైట్ సార్, ఎన్నిసార్లు చదవమంటారు ఈ సర్జ్?
సంఖ్య యాభై ఒకటి నూట ఎనిమిది సంఖ్య మారదు.
తొమ్మిది రాశుల వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక గోచార రీత్యా కూడా అది చెప్తూ ఉన్నారు కాబట్టి ఇక అందరూ చేయాలి, ఇంచుమించు అందరూ చేయాల్సినటువంటి పరిస్థితి.
అంటే ఖచ్చితంగా ఇప్పుడు మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని కొట్టిపారేస్తే వాళ్ళు ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా చింతలైతే పోతాయి.
<laughs> అంతే, అలాగే వచ్చిందేమో అది.
సో ఖచ్చితంగా కదా, అంతేగా చింతకాయలు బదులు చింతలు పోతాయి, చింతలు పోతాయి అనేది చింతకాయలు పోతాయి అన్నట్టుగా అనుకుని ఉంటారు. చింతకాయ చెట్టు దూరం ఉండొచ్చు కానీ చింతలు మన పక్కనే ఉంటాయి కాబట్టి అవి పోవాలి <chuckles> కదా.
ఎప్పుడు మనతోటే ఉంటాయి.
అది సో అందుకని మంత్రాలు చక్కగా స్విచ్ వర్డ్స్కైనా ఖచ్చితంగా మన చింతలు పోతాయి.
రైట్, అద్భుతం సార్. శని అమావాస్య ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంటాయి ఇట్లాంటి కాంబినేషన్స్.
శని అమావాస్య కొద్దిగా తరు తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది, వస్తూ
శని త్రయోదశులు అంటే కొద్దిగా రావచ్చు, బట్ శని అమావాస్య చాలా తక్కువ వస్తుంటాయి.
తక్కువ వస్తూ ఉంటాయి. ఈసారి వచ్చింది చక్కగా శ్రావణ మాసంలో.
రైట్,
శ్రావణ మాసం ఈసారి చాలా చాలా బ్యూటిఫుల్ డేస్నే ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
మంచి రోజులు ఇచ్చింది, చాలా మంచి యోగాలు, రెండు పుష్యయోగాలు ఇచ్చింది, గురు పుష్యయోగాలు మంచి అమావాస్య చాలా మంచి కా చాలా మంచి కాంబినేషన్స్ వచ్చాయి మనకి.
ఆ గురు పుష్యమిలు ఇచ్చింది, రెండు గురు గురు పుష్యమిలు వచ్చింది, శుక్రవారం పౌర్ణమి, శుక్రవారం అమావాస్య, ఇప్పుడు శనివారం అమావాస్య ఇచ్చింది.
రైట్,
యూటిలైజ్ చేసుకోవడం మన చేతిలో ఉంటుంది, ఖచ్చితంగా చేసుకోవాలి.
రైట్,
తద్వారా అబ్స్టాకిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
రైట్.
నమస్తే.